జై సోమనాథ. సోమనాథ శతకంలోని డెబ్భై ఒకటవ శతక పద్యం. రచనా తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. ధనము లేక దండి బంధువులెవరైనా, ధనము లేక దండి బంధువులెవరైనా దరికి రారు ఉండి బహుకాలమైనా, ధనము గలిగుండ బంధుమిత్రులైన ధరణి ఒత్తురు నీవెక్కడున్న సోమా, ధరణి ఒత్తురు నీవెక్కడున్న సోమా. తాత్పర్యం: ఓ సోమ, ఈ మానవ జన్మలో ఈ దేహం ధరించినట్టి నీవును మరియు మానవ ధర్మం ప్రకారం కలిగిన భార్య, బిడ్డలు, బంధువులు సత్యము కాదని, వీరు శాశ్వతము కాదని విశ్వసించగలవు. నీకు నీవు తప్ప ఇతరమైన వారు నీ ఆధారము కొరకు గాని, నీ దగ్గర ప్రతిఫలాపేక్షతో గాని నిన్ను ఆశ్రయిస్తారు. అలాంటి సంపద ఐశ్వర్యములు నీ దగ్గర లేకున్నచో సమీపంలో ఉన్నను నిన్ను సమీపించరు. ఆ విధంగా నీ దగ్గర కావలసిన అవసరములు పుష్కలంగా ఉన్న రోజు తనవారు, తనకు కానివారు ఎంతో దూరమునను శ్రమపడి వచ్చి నీ దగ్గర చేరుతారు. అందుకే వీరందరూ ఉన్నను లేనివారిగా భావించగలవు. నీవు శాశ్వతముగా విశ్వసించున్నది ఒకే ఒక మార్గం, యోగ మార్గం. ఆ మార్గమే ఈ జన్మలో నీకు ధనము కంటే, బంధు బలగాని కంటే, నమ్ముకున్న దేవుడి కంటే ఉన్నతమైన దానిగా భావించగలవు. కనుక నీకు ఈ జన్మలో యోగమే స్థిరమైనది, శాశ్వతమైనది అని గ్రహించగలవు. జై సోమనాథ.